Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2025లో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక అడ్వెంచర్ స్పోర్ట్స్ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే దావీద్. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్లో అరుణ్ ఎవరో ఒక వ్యక్తిని కొడుతూ ఉంటాడు. కట్ చేస్తే 14 సంవత్సరాల తర్వాత ఒక స్కూల్లో టీచర్ ఒక స్టోరీని చెప్తూ ఉండగా ఆ స్కూల్లో ఉన్న స్టూడెంట్ అయినటువంటి రోసీ మాత్రం ఆ స్టోరీలో హీరోగా తన తండ్రినే ఊహించుకుంటూ ఉంటుంది. అయితే నిజానికి రోసీ ఫాదర్ అయినటువంటి అరుణ్ ఏ పని చేయకుండా ఖాళీగా ఇంట్లో ఉంటూ అప్పుడప్పుడు మాత్రం పెద్ద పెద్ద సెలబ్రిటీలు వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళకి బౌన్సర్గా వెళ్ళి డబ్బులు సంపాదిస్తూ ఆ వచ్చిన డబ్బులు కూడా కుట్టి అనే మామతో కలిసి మందు తాగుతూ ఉంటాడు. అయితే అరుణ్ వైఫ్ మాత్రం జాబ్ చేస్తూ సంసారాన్ని ముందుకు తీసుకుని వెళుతూ ఉంటుంది. నిజానికి అరుణ్ వైఫ్ అయినటువంటి షరీన్ మాత్రం ఒక IT కంపెనీలో స్వీపర్గా వర్క్ చేస్తూ ఉంటుంది. కట్ చేస్తే మరో పక్క దుబాయ్లో ఒక ఇంటర్నేషనల్ బాక్సింగ్ మ్యాచ్ని చూపిస్తారు. అందులో జేమ్స్ అనే వ్యక్తి ఆఫ్రికన్ బాక్సర్తో పోటీ పడుతూ ఉంటాడు. ఈ జేమ్స్ ఇప్పటి వరకు 17 సార్లు వరుసగా విజయాలు సాధిస్తూ 18వ మ్యాచ్ ఆడుతూ ఉంటాడు. నిజానికి అతని స్పెషాలిటీ ఏమిటి అంటే ఎదుటి వ్యక్తిని 5 రౌండ్ల కంటే తక్కువలోనే ఓడిచ్చేస్తూ ఉంటాడు. ఒకసారి జేమ్స్తో ఫైట్ చేస్తే ఆపోజిట్లో ఉన్న వ్యక్తి బతకడానికి కూడా చాలా తక్కువ ఛాన్సులే ఉంటాయి. అలాంటి జేమ్స్ 18వ మ్యాచ్లో కూడా గెలిచి మీడియా వాళ్ళని చూసి మాట్లాడుతూ, నేను 19వ మ్యాచ్లో కూడా ఖచ్చితంగా గెలిచి వరల్డ్ ఛాంపియన్షిప్ సాధిస్తాను అని అంటూ ఉంటాడు. ఆ తర్వాత రోజు అరుణ్ ఒక పార్టీలో ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తన కూతురు రోసీతో డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. అరుణ్ వైఫ్ అయినటువంటి షరీన్ మాత్రం అరుణ్ మామైనటువంటి కుట్టి దగ్గరకు వచ్చి, నువ్వే నా హస్బెండ్ని చెడగొడుతున్నావు అంటూ తిడుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో అరుణ్కి సల్మాన్ ఫోన్ చేసి, రేపు ఒక పెద్ద సెలబ్రిటీ రాబోతున్నాడు, నువ్వు బౌన్సర్గా రావాలి అని అంటాడు. దాంతో అరుణ్ ఆ తర్వాత రోజు బౌన్సర్గా అక్కడికి వెళ్ళగా వచ్చిన సెలబ్రిటీ మరెవరో కాదు, ఆ వరల్డ్ ఛాంపియన్ అయినటువంటి బాక్సర్ జేమ్సే అక్కడికి వచ్చి ఉంటాడు. జేమ్స్ నిజానికి తన ప్రియురాల్ని కలవడానికి ఇండియాలోని కొచ్చికి వచ్చి అక్కడ ఒక స్పోర్ట్స్ క్లబ్ ని ఓపెన్ చేసి పిల్లలకి బాక్సింగ్ లో టిప్స్ చెప్తూ ఉంటాడు. అప్పుడే ఒక స్టూడెంట్ లేచి ఆ జేమ్స్ తో మాట్లాడుతూ, మీ బాక్సింగ్ స్టైల్ ని ఒకసారి చూపించండి అని అంటాడు. దాంతో జేమ్స్ తన బాక్సింగ్ స్టైల్ ని చూపిస్తూ ఉంటాడు. అయితే మరొక స్టూడెంట్ మాత్రం, మీరు నిజంగా ఎవరినైనా కొట్టి చూపించండి అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న జేమ్స్ పిల్లలందరినీ చూసి, నా మజిల్ పవర్ చూసి, నా కిక్ స్పీడ్ ని చూసి ఎవరైనా సరే భయపడిపోతారు, వాళ్ళు ఖచ్చితంగా కళ్ళు ఆర్పుతారు, మీరు కావాలంటే చూడండి అని పక్కనే ఉన్నటువంటి అరుణ్ ని కొట్టడానికి ట్రై చేస్తాడు. అయితే అరుణ్ మాత్రం ఏమాత్రం కళ్ళు కూడా ఆర్పకుండా అలాగే చూస్తూ ఉంటాడు. దాంతో జేమ్స్ వెంటనే అరుణ్ ని మళ్లీ కొట్టడానికి ప్రయత్నించగా అరుణ్ మాత్రం ఏమీ భయపడకుండా కళ్ళు ఆర్పకుండా అలాగే చూస్తూ ఉంటాడు.
ఇదంతా చూస్తున్న పిల్లలు మాత్రం ఈ జేమ్స్ తన గురించి ఏవేవో గొప్పలు చెప్పుకున్నాడు, కానీ అరుణ్ కనీసం కళ్ళు కూడా ఆర్పడం లేదు అని గట్టిగా నవ్వడం మొదలు పెడతారు. దాంతో జేమ్స్ కోపం తెచ్చుకుని మూడోసారి నిజంగానే ఆ అరుణ్ణి కొట్టడంతో పిల్లలందరూ కూడా క్లాప్స్ కొడుతూ అలా చూస్తూ ఉంటారు. అలా క్లాప్స్ కొడుతున్న పిల్లలందరూ కూడా సడన్ గా సైలెంట్ అయిపోతారు. ట్విస్ట్ ఏమిటి అంటే అరుణ్ వెంటనే ఆ వరల్డ్ ఛాంపియన్ అయినటువంటి జేమ్స్ ని ఒక కిక్ ఇవ్వగా ఒక్క షాట్కే తను నాకౌట్ అయిపోతాడు. దాంతో ఈ న్యూస్ ఇండియా మొత్తం కాకుండా ప్రపంచం మొత్తం కూడా వైరల్ అవుతుంది. ఒక సాధారణ యువకుడు వరల్డ్ ఛాంపియన్ అయినటువంటి జేమ్స్ ని ఒక పంచ్తోనే నాకౌట్ చేశాడు అని ప్రపంచం మొత్తం ఈ న్యూస్ చాలా వైరల్ అవుతుంది. దాంతో ఆ అరుణ్ కి పనిచ్చిన సల్మాన్ వెంటనే అరుణ్ దగ్గరికి వచ్చి, ఎంత పని చేశావు, ఒక విదేశీయుణ్ణి కొట్టావు, ఇక నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు, ఈ క్షణమే నిన్ను జాబులో నుంచి తీసేస్తున్నాను అని అంటాడు. మరోపక్క జేమ్స్ దగ్గరికి తన గర్ల్ ఫ్రెండ్ వచ్చి ఐప్యాడ్ లో న్యూస్ ని చూపిస్తుంది. ఆ న్యూస్ లో అరుణ్ ఆ జేమ్స్ ని కొట్టిన దాని గురించి చెప్తూ ఉంటారు. దాంతో జేమ్స్ వెంటనే తన గర్ల్ ఫ్రెండ్ ని చూసి, నేను 10 సంవత్సరాలుగా పెంచుకుంటూ వస్తున్న నా సామ్రాజ్యం మొత్తాన్ని ఒక్కసారిగా కూల్చేశాడు, నా పేరు మొత్తం పోయింది, నేను ఎలాగైనా నా పేరుని తిరిగి సంపాదించుకోవాలి, వాడితో నేను ఎలాగైనా మ్యాచ్ ఆడి ఆ మ్యాచ్ లో వాడి మీద గెలుస్తాను, గెలవడమే కాదు ఈసారి ఖచ్చితంగా ఆ మ్యాచ్ లో వాడిని చంపేయాలి అంటూ ఉంటాడు. మరోపక్క మీడియా వాళ్ళందరూ కూడా అరుణ్ ఇంటికి వచ్చి ఆ రోసీతో మాట్లాడుతూ ఉండగా రోసీ మీడియా ముందు మాట్లాడుతూ, మా నాన్న ఎవరినైనా ఓడించగలడు, మా నాన్నని ఎవరు ఓడించలేరు, మా నాన్న హీరో అని అంటూ ఉంటుంది. ఆ తర్వాత ఆ అరుణ్ మామ అయినటువంటి కుట్టి మాట్లాడుతూ, నేనే అరుణ్కి ఎలా కొట్టాలో నేర్పించాను అని గొప్పలు చెప్తూ ఉంటాడు. మరోపక్క పోలీసులు అరుణ్ని పోలీస్ స్టేషన్కి పిలిపించి, అరుణ్ ఎంత పని చేశావు, నువ్వు వేరే దేశస్థుడైనటువంటి ఆ జేమ్స్ని కొట్టడం వల్ల ఎంత ఇబ్బంది జరుగుతుందో ఒకసారి ఆలోచించావా? నువ్వు తనని ఇక్కడ కొట్టావు, తనకి తన దేశంలో తన పేరు మొత్తం పోతుంది, తన కెరీర్ కూడా నాశనం అయ్యే అవకాశం ఉంది, నువ్వు ఎవరిని కొట్టావో ఒకసారన్నా ఆలోచించావా? ఆ జేమ్స్ ఇప్పటి వరకు ఎవరితో ఫైట్ చేశాడో వాళ్ళని నాకౌట్ చేశాడు, ఒకసారి వాళ్ళ ఫేసుల్ని చూడు, ఆ జేమ్స్తో ఫైట్ చేసిన వాళ్ళ ఫేసులు కూడా మారిపోతూ ఉంటాయి, ఈ జేమ్స్ అలాంటి వ్యక్తి, నువ్వు తననే కొట్టావు, అయితే ఇప్పటి వరకు ఎవరో కూడా నీ మీద కంప్లైంట్ ఇవ్వలేదు, కాకపోతే నువ్వు మాత్రం ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాలన్నా మా పర్మిషన్ తీసుకుని ఈ ఊరు దాటి వెళ్ళాలి, ఇదంతా నీ మంచి కోసమే మేము చెప్తున్నాము అని అంటారు. ఆ తర్వాత అరుణ్ వైఫ్ అరుణ్కి ఫోన్ చేసి, నువ్వు ఎవరినైతే కొట్టావో ఆ జేమ్స్ మన ఇంటి దగ్గరికి వచ్చాడు అని చెప్తుంది. దాంతో అరుణ్ వెంటనే ఇంటి దగ్గరికి వెళ్ళగా అక్కడ ఉన్న జేమ్స్ అరుణ్ని చూసి, నువ్వు నా ఫేస్ మీద చేసిన ఈ మార్కు విలువ ఎంతో తెలుసా? నేను సంపాదించుకున్న నా పేరు ప్రతిష్టలు మొత్తం తీసేశావు, నీ దగ్గర నిజంగా అంత టాలెంట్ ఉంటే చెప్పు, ఇక్కడే రింగ్ గీస్తాను, ఇక్కడే మనం బాక్సింగ్ చేద్దాం, నువ్వు నా మీద గెలిస్తే నువ్వు నిజంగా మంచి బాక్సర్ అని నేనే నమ్ముతాను, కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు ఈ బాక్సింగ్ రింగ్లోకి వచ్చావంటే మాత్రం నీ ప్రాణాలు నీ దగ్గర కాదు నా చేతుల్లో ఉంటాయి, ఖచ్చితంగా నిన్ను చంపేస్తాను, ఆలోచించుకుని నీ నిర్ణయం చెప్పు అని జేమ్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఆ తర్వాత జేమ్స్ మీడియా ముందుకు వెళ్ళి, ఈ అరుణ్ చేసిన తప్పును తనే సరి చేసుకోవాలి, నేను ఈ అరుణ్తో బాక్సింగ్ చెయ్యాలనుకుంటున్నాను, ఆ అరుణ్ ఏమి ఊరికే చేయనవసరం లేదు, అరుణ్ ఈ మ్యాచ్లో గెలిస్తే నేను తనకి 7.5 కోట్ల రూపాయలు ఇస్తాను అని చెప్తాడు. దాంతో ఈ న్యూస్ కేరళ మొత్తం చాలా వైరల్ అవుతుంది. అయితే ఆ రోజు రాత్రి అరుణ్ మాత్రం ఒంటరిగా దేని గురించో ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే తనకి మూవీ స్టార్టింగ్లో అరుణ్ ఎవరినో కొడుతూ ఉన్నట్లుగా చూపించారు కదా, ఆ సంఘటననే గుర్తు చేసుకుని అరుణ్ చాలా బాధపడుతూ ఉంటాడు. అంటే అరుణ్ గతంలో ఏదో జరిగి ఉంటుంది కానీ అది ఇక్కడ మనకు చూపించరు. దాంతో ఆ తర్వాత రోజు పోలీసులు మళ్ళీ అరుణ్ దగ్గరికి వెళ్ళి, మీరు ఆ జేమ్స్తో బాక్సింగ్ రింగ్లో ఫైట్ చేయడానికి సిద్ధపడుతున్నారని అడుగుతారు. ఆ మాటలు విన్న అరుణ్ వెంటనే మీడియా వాళ్ళందరినీ చూసి, ఆ రోజు ఫంక్షన్లో జేమ్స్ మొదటగా నన్ను కొట్టాడు, దాంతో నేను కోపంలో ఆ జేమ్స్ని కొట్టాను, ఇది అక్కడతో అయిపోయింది, నేను ఈ విషయాన్ని పెంచి పెద్ద చేయాలనుకోవడం లేదు, మీరు కూడా ఈ విషయాన్ని ఇక్కడతో మర్చిపోండి అని అంటాడు. ఆ రోజు రాత్రి అరుణ్ వైఫ్ షరీన్ అరుణ్ని చూసి, మీరు ఆ జేమ్స్తో బాక్సింగ్ చేసి గెలిస్తే 7.5 కోట్లు ఇస్తారంట కదా, మన కష్టాలన్నీ తీరిపోతాయి అన్నట్లుగా మాట్లాడుతుంది. అరుణ్ మాత్రం తన వైఫ్ షరీన్ని చూసి, ఆ మ్యాచ్లో గెలిస్తేనే 7.5 కోట్లు ఇస్తారు, ఓడితే నేను చచ్చిపోతాను, నీకు ఓకేనా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే ఆ తర్వాత కేరళలోని ఒక గ్రామాన్ని చూపిస్తారు. నిజానికి ఆ గ్రామానికి బాక్సింగ్ గ్రామం అనే పేరు కూడా ఉంటుంది. ఆ గ్రామంలో ఉన్న కోచ్ అరుణ్ ఆ జేమ్స్ ని కొట్టిన విధానాన్ని చూసి, ఈ అరుణ్ ఏదో ప్రొఫెషనల్ బాక్సర్ లాగా ఉన్నాడు అని వెంటనే అరుణ్ ని కలవడం కోసం అరుణ్ ఇంటికి వచ్చి, ఆ కోచ్ వెంటనే అరుణ్ని చూసి మాట్లాడుతూ, నేను బాక్సింగ్ గ్రామం నుంచి వచ్చాను, నువ్వు ఆ జేమ్స్ని కొట్టిన విధానాన్ని చూస్తే నువ్వు ఒక ప్రొఫెషనల్ బాక్సర్ లాగా ఆ జేమ్స్ని కొట్టావు, ఇది నీకు దొరికిన ఒక మంచి అవకాశం, నువ్వు కష్టపడి ఆ జేమ్స్ని ఓడిస్తే మాత్రం మన కేరళ గవర్నమెంట్ కేరళలో కూడా బాక్సింగ్ని డెవలప్ చేయడానికి కొంత డబ్బులు ఇస్తుంది అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న అరుణ్ మాత్రం, సార్ గవర్నమెంట్ డబ్బులు ఇచ్చే సంగతి పక్కన పెట్టండి, నేను ఆ జేమ్స్తో ఫైటింగ్కి వెళ్తే మాత్రం వాడు ఖచ్చితంగా నన్ను చంపేస్తాడు, మీరందరూ కూడా నన్ను చంపడానికి సిద్ధమైనట్లుగా ఉన్నారు అని అంటాడు. దాంతో ఆ మాటలు విన్న కోచ్ వెంటనే ఆ అరుణ్ని చూసి, సరే అరుణ్, నువ్వు ఒకవేళ ఫైట్ చేయాలనుకుంటే మాత్రం వచ్చి నన్ను కలువు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఎప్పుడైతే అరుణ్ జేమ్స్తో ఫైట్ చేయను అని చెప్పాడో అప్పటి నుంచి కూడా మీడియా ఈ అరుణ్ ఒక హీరో కాదు, తను ఒక విలన్ అంటూ ప్రచారం చేస్తూ ఉంటారు. దాంతో అరుణ్ కూతురు రోసీ చదువుకుంటున్న స్కూల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రోసీని చూసి, ఇప్పటి వరకు మీ నాన్న ఒక హీరో అని చెప్పుకుంటూ వచ్చావు కదా, మీ నాన్న హీరో కాదు, తను ఒక పెద్ద రౌడీ అని అంటారు. దాంతో రోసీ చాలా బాధపడుతూ ఆ రోజు రాత్రి తన నాన్న అరుణ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది. నాన్న, నువ్వెందుకు ఆ జేమ్స్తో ఫైట్ చేయడం లేదు, నువ్వు నిజంగానే హీరోవి కాదు, మా ఫ్రెండ్స్ అన్నట్లుగా నువ్వు విలన్వి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఆ రోజు రాత్రి అరుణ్ తన కూతురు రోసీ అన్న మాటలకి చాలా బాధపడుతూ ఉంటాడు. షరీన్ అరుణ్ణి చూసి, నువ్వెందుకు అంతలా భయపడుతున్నావు? ఆ జేమ్స్ నిన్ను రింగులో చంపేస్తాడని భయపడుతున్నావా అని అడుగుతుంది. అరుణ్ వెంటనే తన వైఫ్ని చూసి, నేను దాని గురించి ఏమీ భయపడడం లేదు, నేను మళ్ళీ ఆ బాక్సింగ్ రింగ్లోకి వెళ్ళాలనుకోవడం లేదు, నేను నీ దగ్గర ఒక విషయాన్ని దాచాను అంటూ తన గతంలో జరిగింది చెప్పడం మొదలు పెడతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. 14 సంవత్సరాల క్రితం కోచిలో డ్రాగన్ బాక్సింగ్ క్లబ్ అని ఒకటి ఉంటుంది. ఆ క్లబ్లో అరుణ్ బాక్సర్గా ఉంటూ ప్రతి ఒక్కరిని కూడా ఓడిస్తూ ఉంటాడు. అలాంటి సమయంలోనే ఊర్లోని కొంతమంది ముకుందన్ అనే ఒక బాక్సర్ దగ్గరికి వెళ్ళి, నువ్వు మా ఊరికి వచ్చి మా ఊర్లో ఉన్న అరుణ్ణి ఓడించాలి అని అంటారు. ఆ మాటలు విన్న ముకుందన్, నాకు నెక్స్ట్ వీక్లో నేషనల్ ఫైట్ ఉంది, నాకు డబ్బులు అవసరం అన్న మాట వాస్తవమే, కానీ ఇలాంటి పనులు మాత్రం నేను చెయ్యలేను అంటాడు. దాంతో ఆ గ్రామంలోని ఉన్న వాళ్ళు ఆ ముకుందన్ని చూసి, నీకు మేము ఇస్తామన్న డబ్బులతో పాటు బెట్టింగ్లో వచ్చే డబ్బులు కూడా నీకే ఇచ్చేస్తాం, మాకు ఆ బెట్టింగ్లో వచ్చే డబ్బుల్లో ఒక్క రూపాయి కూడా అవసరం లేదు, కానీ నువ్వు మాత్రం మా ఊరికి వచ్చి ఆ అరుణ్ణి ఓడించాలి అని అంటారు. దాంతో ఆ ముకుందన్ వెంటనే అరుణ్తో ఫైట్కి వెళ్ళి అరుణ్తో బాక్సింగ్ చేసి అరుణ్ణి ఓడిస్తాడు. ఆ తర్వాత ముకుందన్ అక్కడి నుంచి వెళుతూ వెళుతూ అరుణ్ దగ్గరికి వెళ్ళి, బ్రదర్, ఈ ఫైట్ని నువ్వు మనసులో ఏమీ పెట్టుకోకు, లైట్ తీసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే అరుణ్ ఫ్రెండ్స్ మాత్రం అరుణ్ణి చూసి వాడు నిన్ను అవమానించి వెళుతున్నాడు అంటూ తనని రెచ్చగొట్టడంతో అరుణ్ వెళ్ళి ఆ ముకుందన్ని బాగా కొడతాడు. దాంతో అరుణ్ మీద కేసు ఫైల్ అయ్యి స్టేషన్కి వెళ్ళి ఉంటాడు. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. అలా అరుణ్ జరిగింది మొత్తం కూడా తన వైఫ్ షరీన్కి చెప్పి, ఇప్పుడు నా కూతురు రోసీ కోసమన్నా నేను ఆ జేమ్స్తో బాక్సింగ్ రింగ్లో ఫైట్ చెయ్యాలి అని డిసైడ్ అవుతాడు. ఆ తర్వాత అరుణ్ వెంటనే ఆ బాక్సింగ్ గ్రామంలో ఉన్న ఆ కోచ్ దగ్గరికి వెళ్ళి, నేను ఆ జేమ్స్తో బాక్సింగ్ చెయ్యాలనుకుంటున్నాను, నాకు ట్రైనింగ్ ఇవ్వండి అని అంటాడు. దాంతో ఆ కోచ్ వెంటనే అరుణ్ని బాక్సింగ్ రింగ్లోకి తీసుకుని వెళ్ళి, నీకు వచ్చిన బాక్సింగ్ మొత్తం నాకు చూపించు, నాతోనే నువ్వు బాక్సింగ్ చెయ్యి అని అంటాడు. దాంతో అరుణ్ బాక్సింగ్ చేస్తూ ఉండగా ఆ కోచ్ తప్పించుకుంటూ ఉంటాడు. కొంతసేపటి తర్వాత ఆ కోచ్ అరుణ్ని చూసి, ఇక చాలు, నీకు బాక్సింగ్ ఎక్కడి వరకు వచ్చిందో నాకు ఫుల్గా అర్థమయ్యింది, రేపటి నుంచి నీకు ట్రైనింగ్ ఇస్తాను అని అంటాడు. మరోపక్క జేమ్స్ కూడా అరుణ్ణి బాక్సింగ్ రింగులోనే చంపేయాలి అని చాలా తీవ్రంగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. అదే సమయంలో బాక్సింగ్ కోచ్ అరుణ్ణి చూసి, ఆ జేమ్స్కి ఒక స్పెషాలిటీ ఉంది, తను తన ప్రత్యర్థిని 5 రౌండ్ల లోపలే నాకౌట్ చేస్తూ ఉంటాడు. నువ్వు ఆ 5 రౌండ్లు దాటి కూడా గార్డ్ని అడ్డం పెట్టుకుని తట్టుకుంటే ఆ జేమ్స్ కూడా తడబడతాడు అని అంటూ ఉంటాడు. ఆ తర్వాత అరుణ్కి ట్రైనింగ్ ఇస్తున్నటువంటి కోచ్ దగ్గరికి జేమ్స్ మనుషులు వచ్చి, సార్ 40 రోజుల లోపలే అరుణ్కి జేమ్స్కి మ్యాచ్ని పెట్టాలి అని అంటారు. అయితే దానికి కోచ్ మొదట్లో ఒప్పుకోనప్పటికీ జేమ్స్ మనుషులు కొంచెం వెటకారంగా మాట్లాడుతూ ఉండడంతో 40 రోజుల్లోనే అరుణ్కి జేమ్స్కి మధ్య పోటీ పెట్టడానికి ఆ కోచ్ కూడా ఒప్పుకుంటాడు. దాంతో అరుణ్ చాలా తీవ్రంగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు.
అరుణ్ కోచ్ మాత్రం క్యూబా నుంచి కూడా ఒక ఇద్దరిని తీసుకుని వచ్చి ఈ అరుణ్కి ట్రైనింగ్ ఇప్పిస్తూ ఉంటాడు. అయితే అరుణ్ మాత్రం పూర్తి కాన్సన్ట్రేషన్ పెట్టకుండా ఎప్పుడో గతంలో జరిగిన దాన్ని గుర్తు చేసుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసినటువంటి కోచ్ అరుణ్ని చూసి చాలా కోపంగా అరుస్తూ, నువ్వు ఈ విధంగా ప్రవర్తిస్తే నీకు నేను కోచింగ్ ఇవ్వలేను, దయచేసి నువ్వు ఇక్కడ ఉండవలసిన అవసరం కూడా లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని తిడతాడు. దాంతో అరుణ్ చాలా బాధపడుతూ ఉండగా అరుణ్ దగ్గరికి తన మామయ్య కుట్టి వచ్చి, ఏమైంది అరుణ్, ఎందుకు నువ్వు కాన్సన్ట్రేషన్ చేసి ప్రాక్టీస్ చేయడం లేదు అని అంటాడు. అరుణ్ తన మామయ్య కుట్టిని చూసి, లేదు మామయ్య, నేను గతంలో కొట్టిన ఆ ముకుందన్నే గుర్తుకు వస్తున్నాడు, నేను ఒకసారి ముకుందన్ని కలిసి తనకి సారీ చెప్పాలి అని అంటాడు. దాంతో అతి కష్టం మీద ముకుందన్ ఎక్కడ ఉన్నాడో కనుక్కుని తన దగ్గరికి వెళ్ళగా అప్పుడు ముకుందన్ ఒక మెకానిక్ షెడ్ లో పనిచేస్తూ ఉంటాడు. అరుణ్ ఆ ముకుందన్ని క్షమించమని అడగ్గా ఆ ముకుందన్ అరుణ్ణి చూసి, ఆ రోజు నేను నీ మీద మ్యాచ్లో గెలిచిన తర్వాత నీ దగ్గరకు వచ్చి ఇవేమీ కూడా మనసులో పెట్టుకోవద్దని చెప్పాను, అయినా నువ్వు అవేమీ పట్టించుకోకుండా నీ ఈగోతో నా మీద దాడి చేసావు, నా కన్ను పోయింది, దాంతో నా కెరీర్తో పాటు నా జీవితం కూడా నాశనం అయిపోయింది. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చి నన్ను క్షమించమని అడుగుతున్నావా? సరే, నేను నిన్ను క్షమించాలి అంటే బాక్సింగ్ రింగులో నువ్వు ఆ జేమ్స్ని ఒక్క దెబ్బైనా కొట్టు, అప్పుడు నేను నిన్ను క్షమిస్తాను అని అంటాడు. ఆ మాటలు విన్న అరుణ్ కొంచెం కూలయ్యి వెంటనే తన కోచ్ దగ్గరికి వెళ్ళి అప్పటి నుంచి కూడా తన కోచ్ చెప్పిన ప్రతిదాన్ని కూడా చాలా కాన్సన్ట్రేషన్తో ప్రాక్టీస్ చేయడం మొదలు పెడతాడు. ఆ తర్వాత ఫైనల్గా మ్యాచ్ జరిగే రోజు రానే వస్తుంది. ఆ జేమ్స్ మాత్రం 5 రౌండ్ల లోపల ఈ అరుణ్ని కూడా చంపేయాలి అని చాలా కసితో ఉంటాడు. అయితే అరుణ్ మాత్రం నేను రౌడీని కాదు, ఒక మంచి ఫైటర్ని అని నా కూతురు రోసి అనుకుంటే చాలు అనుకుంటూ ఉంటాడు. ఆ జేమ్స్ వెంటనే చాలా కసిగా ఆ అరుణ్ మీద దాడి చేస్తూ ఉంటాడు. అరుణ్ మాత్రం గార్డుతో తనని తాను ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉండగా మెల్లగా రౌండ్స్ అన్నీ కూడా అయిపోతూ ఉంటాయి. అలా 5 రౌండ్స్ కూడా కంప్లీట్ అవుతాయి. ఆ జేమ్స్ అరుణ్ మీద చేస్తున్న దాడిని చూసిన అరుణ్ మామయ్య అయినటువంటి కుట్టి గట్టిగా అరుస్తూ, మీరందరూ కలిసి అరుణ్ని చంపాలనుకుంటున్నారా? ప్లీజ్ ఈ పోటీని ఇక్కడతో ఆపేయండి, అరుణ్ని మాకు ఇచ్చేయండి అని అంటూ ఉంటాడు. అప్పుడే అరుణ్కి తన కోచ్ చెప్పిన మాటలైనటువంటి ఈ అరుణ్ తన ప్రత్యర్థిని 5 రౌండ్ల లోపలే నాకౌట్ చేస్తాడు. నువ్వు 5 రౌండ్లో కూడా ఆ జేమ్స్ ముందు నిలబడితే జేమ్స్ భయపడతాడు అన్న మాటలు గుర్తు తెచ్చుకుని ఆ తర్వాత తన బలం మొత్తం కూడగట్టుకుని వెంటనే ఆ జేమ్స్ మీద దాడి చేయడం మొదలు పెడతాడు. దాంతో జేమ్స్ అరుణ్ 5 రౌండ్ల తర్వాత కూడా తన మీద బాక్సింగ్ చేస్తూ ఉండడం చూసి కొంచెం భయపడుతూ ఉంటాడు. అరుణ్ జేమ్స్ ఇద్దరూ కూడా చాలా హోరాహోరీగా ఫైట్ చేస్తూ ఉంటారు. అలా 12 రౌండ్స్ అయిపోతాయి. చివరికి అరుణ్ గట్టిగా ఆ జేమ్స్ ని కొట్టబోతూ ఉండగా అదే సమయంలో రిఫరీ వచ్చి టైం అవుట్ అని చెప్తాడు. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అరుణ్ విజేత అని అనుకుంటూ ఉంటారు. కానీ రిఫరీ మాత్రం జేమ్సే విజేత అని ప్రకటిస్తాడు. అయితే అరుణ్ మాత్రం ఏమీ బాధపడకుండా నేను నా కూతురు దగ్గర ఒక మంచి ఫైటర్ని అని అనిపించుకుంటే చాలు అనుకుని వెంటనే తన కూతురు దగ్గరికి వెళ్తాడు. తన కూతురు రోసి ఆ అరుణ్ని చూసి, ఏంటి నానా ఓడిపోయావా అని అంటుంది. అరుణ్ మాత్రం తన కూతురుని చూసి, లేదమ్మా, ఈ రోజు ఓడిపోయాం, రేపు ఖచ్చితంగా మనమే గెలుస్తాము అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో జేమ్స్ మళ్ళీ అరుణ్ దగ్గరికి వచ్చి, నా ఎదురుగా ఎవరో కూడా 5 రౌండ్లకు మించి ఎవరూ ఫైట్ చేయలేదు, నువ్వు నాతో పూర్తిగా ఫైట్ చేసావు, దానివల్ల నాకు ఒక మంచి అనుభవం దొరికింది, నేను నీకు ఈ విషయంలో thanks చెప్పాలి, నీకు నేను ఒక చిన్న సహాయం చేయాలనుకుంటున్నాను అనే చెక్కినిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కేరళ గవర్నమెంట్ కూడా అరుణ్ ఒక ఇంటర్నేషనల్ బాక్సర్తో చాలా బాగా ఫైట్ చేశాడు అని కేరళలో బాక్సింగ్ని డెవలప్ చేయడానికి ఒక ఫండ్ని కూడా రిలీజ్ చేస్తుంది. మరోపక్క ముకుందన్ కూడా అరుణ్ ఆ జేమ్స్తో చాలా బాగా ఫైట్ చేశాడు అని తనని క్షమిస్తాడు. అయితే ఆ తర్వాత జరిగిన అన్ని మ్యాచ్ల్లో కూడా ఈ అరుణ్ విజయాలు సాధించాడు అని చూపించి మూవీని ముగిస్తారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.